ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మీ తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మీ తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కల్గే ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యం సుఖము సంపదలిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యం సుఖము సంపదలిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యం ఐదవతనము నిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మీ తల్లి కనకరాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మీ తల్లి కనకరాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి శ్రావణ పూర్వార్థ సుఖ.